సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో బలిజాల ఆత్మీయ సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాయల మురళి మాట్లాడారు. తెలుగుదేశం అభ్యర్థి ఎంఎస్ రాజుకు మద్దతుగా బలిజాల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ Kapu corporation director, Telugu Desam party రాష్ట్ర కార్యదర్శి రాయల మురళీమోహన్ అభ్యర్థి ఎంఎస్ రాజు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు సంఘం నాయకులు రామకృష్ణ, గోవిందరాజులు, జయరాం, చంద్రప్ప, మారుతి ప్రసాద్, రంగప్ప, నారాయణప్ప, మునీంద్ర, రంగరాజుల రమేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాయల మురళి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థి ఎంఎస్ రాజుని, పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బలిజాలను కోరారు. మడకశిర నియోజకవర్గ బలిజ కులస్తులు రాయల మురళి గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పదవి వచ్చినందుకు బలిజాలు ఘనంగా సత్కరించి సన్మానించారు.